ప్రపంచం ముగిసే ముందు ఒక తుది సమరం జరుగుతుంది. ఆ యుద్ధంలో సత్యమే ఆయుధమైతే, ఆ సత్యాన్ని ధరించి వచ్చే యోధుడు ఎవరు? ప్రకటన గ్రంథం ఒక మహత్తరమైన చివరి కాల దృశ్యాన్ని చూపిస్తుంది. ఈ ప్రపంచంలో చివరి పోరులో మంచి మరియు చెడు ఎదురుపడతాయి. ఆ పోరుకు నాయకత్వం వహించేది యేసుక్రీస్తు. ఆయన తెల్ల గుర్రం మీద ప్రత్యక్షమవుతాడు. తెల్ల గుర్రం అంటే విజయం, పరిశుద్ధత, న్యాయం ఒక సంకేతం. ఆ యుద్ధంలో యేసు ఖడ్గాలు, బాణాలు, తుపాకులు వంటి మనుషులు ఆయుధాలను ఉపయోగించడు. ఆయన ప్రధాన ఆయుధం ఆయన వాక్యం, సత్యం. దానిని బైబిల్ ఆయన నోటి నుండి బయలుదేరే కత్తిగా వర్ణిస్తుంది. ఆ తుది న్యాయంలో భూమి మీద ఉన్న రాజులు, వారి సైన్యాలు, సైతాన్ని అనుసరించేవారు మరియు అబద్ధ ప్రవక్త అందరూ ఓడిపోతారు. ఈ అబద్ధ ప్రవక్త ఎవరు అంటే ప్రకటన గ్రంథం చెప్తుంది, అతడు మాయకు గురి చేసే అద్భుతాలు చేసి ప్రజలను సైతాన్ని ఆరాధించేలా చేస్తాడు. బయటకు అతడు దేవుని సేవకుడు లాగానే కనిపించవచ్చు, కానీ అతని మాటలు ప్రజలను సత్యం నుండి దూరం చేస్తాయి. ఇది శరీరంతో చేసే యుద్ధం కాదు. ఇది సత్యం మరియు అబద్ధం మధ్య తీర్పు. చివరికి యేసుక్రీస్తు న్యాయంతో, ధర్మంతో, సత్యంతో విజయం సాధిస్తాడు. సోదరులారా, చివరి కాలం గురించి భయపడాల్సిన అవసరం లేదు. సత్యాన్ని దగ్గరగా ఉన్న వారిని మోసం ఎప్పుడూ ఓడించలేదు. దీనికి మనకు కావాల్సింది ఒక్కటే, యేసు వాక్యంతో నడిచే హృదయం.